అజాత శత్రువు, రాజకీయ చాణక్యుడిగా పేరు సంపాదించుకున్న వ్యక్తి డాక్టర్ కొణిజేటి రోశయ్య అని కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మట్టె ప్రసాద్ పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద బుధవారం ముఖ్య మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ డాక్టర్ కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కొవ్వూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కొణిజేటి రోశయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఆర్యవైశ్య నాయకులు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా పదహారు పర్యాయాలు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఘనత కొణిజేటి రోశయ్యకే దక్కుతుందన్నారు. అసాధారణ వ్యక్తిగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి, ముఖ్యమంత్రిగా మరియు తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా ఉన్నత పదవులను అధిరోహించి ఆ పదవులకే వన్నె తెచ్చిన మహోన్నతుడు డాక్టర్ కొణిజేటి రోశయ్య అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి కొవ్వూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి కొల్లేపర శ్రీనివాస్, కోశాధికారి తుమ్మలపల్లి నాగరమేష్, వలిప్వేటి ప్రసాద్, మాజీ అధ్యక్షులు ఎంబీఎస్ ప్రసాద్, దత్తుడు నాలం శ్రీనివాస్, కాకి అనిల్ సూర్య, దేవాతు కృష్ణప్రసాద్, సత్యవరపు గురునాథ్ తదితర ఆర్యవైశ్య సంఘం ప్రముఖులు పాల్గొన్నారు.
నివాళులు ఇవాళ ఆర్యవైశ్య సంఘం కొవ్వూరు అర్పించడం అనేది చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి.
జైవాసవి. సో ఈ రోజు కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఆ స్వర్గీయ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి మూడో వర్ధంతి కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. సో మనందరికీ తెలుసు, ఆర్థిక శాఖ మంత్రి అనగానే ఇప్పుడే కాదు ఎప్పటికైనా గుర్తొచ్చే ఏకైక వ్యక్తి రోశయ్య గారు. ఎందుకంటే రాష్ట్రం ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే తనదైన శైలిలో బడ్జెట్ తయారు చేసి ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు నడిపించినటువంటి గొప్ప ఆర్థిక శాఖ మంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆ రోశయ్య గారిని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఎందుకంటే సాధారణ స్థాయి నుంచి మొదలుపెట్టి వ్యక్తిగతంగా ఆయనలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలతో రాజకీయంలో ముందంజలో ఉంటూ ఈ రోజు చూస్తున్నాం, స్వలాభం గురించి చాలా పార్టీలు మారేవారు ఉన్నప్పటికీ కూడా ఒకే ఒక్క పార్టీలో ఉంటూ పార్టీకి విధేయుడిగా ఉంటూ రాష్ట్రానికి సేవ చేస్తూ ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా సాధారణ రాజకీయ నాయకుడి నుంచి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా, చివరికి రాష్ట్ర గవర్నర్గా కూడా తనదైన శైలిలో ఒక ప్రత్యేక మార్క్ క్రియేట్ చేసుకుంటూ సేవలు అందిస్తూ ఆయన అంటూ ఒక ప్రత్యేకమైన చరిత్రను క్రియేట్ చేయడం అందరికీ ఆదర్శనీయం. మా అదృష్టం ఏంటంటే అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఆర్యవైశ్యుడిగా పుట్టడం, ఆర్యవైశ్యుడిగా జన్మించడం మేమందరం కూడా మా వైశ్య పితామహుడకు మేమందరం కూడా గర్విస్తూ ఉన్నాము. సో అలాంటి వ్యక్తికి ఈరోజు కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు అర్పించడం మా అందరికీ అదృష్టంగా భావిస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య సంఘం కొవ్వూరు వారికి, మాకు సపోర్ట్ చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై వాసవి, జోహార్ రోసయ్య గారు, జోహార్.